Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో telangana రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఇప్పుడిప్పుడే సీఎం రేవంత్ రెడ్డి గారు మరో అదిరిపోయే స్కీమ్ తో ముందుకొచ్చారు. ఈ పథకం కింద వీళ్లకు లక్ష రూపాయలు ఇవ్వనున్నారు. ఎవరెవరకు లక్ష రూపాయలు ఇవ్వనున్నారు, ఏ పథకం కింద ఈ లక్ష రూపాయలు ఇస్తారు, ఎలా అప్లై చేసుకోవాల్సిన కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో ఈ వీడియోలో క్లారిటీగా చూద్దాం. మీరు telangana రాష్ట్రానికి చెందిన మహిళలైనా, కొత్త స్కీమ్స్ కోసం ఎదురు చూస్తున్న వారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక telangana రాష్ట్రంలో పేద, దళిత, గిరిజన, బీసీ, ఓబీసీ కులాలకు చెందిన యువతుల వివాహాల కోసం telangana రాష్ట్ర సర్కార్ kalyana lakshmi, Shadi Mubarak పథకాలను ప్రవేశపెట్టిన సంగతి తెలిసిందే. ఇక kalyana lakshmi scheme అమలుపై ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు కీలక వ్యాఖ్యలు చేశారు. ఆరు గ్యారంటీలను వంద రోజుల్లో అమలు చేయాలన్న ముఖ్య లక్ష్యంతో కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు తెలిపారు. ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమంలో మాట్లాడుతూ kalyana lakshmi పథకం అమలుపై కీలక వ్యాఖ్యలు చేశారు. డిసెంబర్ ఏడో తేదీన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని, ఆ తరువాత వివాహాలు చేసుకున్న జంటలకు మాత్రమే ఈ పథకానికి అర్హులుగా తేల్చారు. వారికి మాత్రమే లక్ష రూపాయలు ఆర్థిక సాయం, అలాగే తులం బంగారం అందిస్తామని ఈ సందర్భంగా తెలిపారు. ఇక ప్రధానంగా మహిళలను ఆకట్టుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో అనేక హామీలను ఇచ్చింది. ఇందులో భాగంగానే కళ్యాణమస్తు పథకంలో భాగంగా ఆడబిడ్డల వివాహానికి లక్ష రూపాయలు ఆర్థిక సహాయంతో పాటు ఇందిరమ్మ కానుకగా తులం బంగారం ఇస్తామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పేర్కొంది. దీనికి సంబంధించి కూడా మనకి త్వరలోనే ఈ పథకానికి సంబంధించి లక్ష రూపాయల ఆర్థిక సాయం నేరుగా లబ్ధిదారుల ఖాతాలో జమ చేయనున్నారు. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా kalyana lakshmi scheme కింద వివాహం చేసుకుని ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో మీ పెళ్ళైన డేట్ ని కామెంట్ చేయండి.